హృదయంతో ఎవరి మీద చిట్పాలడు జగన్మోహన్ రెడ్డి మీద చిట్పాలు చిట్టుపాలడు ఆయన ఆయన నూరు తప్పులు క్షమించేదానికి ఉన్నాడు ఆయన అంతే మహానుభావుడు చంద్రబాబు నాయుడు ఇట్లా మాట్లాడకూడదు చేసినావో నీకు పదకొండు సీట్ ఇచ్చినారు ఇంకా నీకు రాకపోతే ఇట్లా చేయి అన్ని లేనివన్నీ నా అన్ని మామిడికాయలు అంటే పోషన్ చేస్తా వాళ్ళ పని పెట్టి వాళ్ళవే చేసి అంత పని చేస్తాను ఆయన బీజేపీకి మంచి పని చేస్తానంటే చంద్రబాబు నాయుడు నూటొక్క నమస్కారాలు చేయలేను పాదాల మొక్కల్లా ముగ్గురికి ఆ పవన్ కళ్యాణ్కి ఆయన లోకేష్ బాబుకి మా అత్త బీదల నుంచి అన్నం తింటాను అన్ని పథకాలు తెస్తాను ఆయన పాదాలు అందరి చంద్రబాబు నాయుడు బాగా చల్లగా చూస్తున్నాడు నాకు అదే పదివేలు நேட்டோ போன அந்திரபாபு நாடு கெழுத்தூசி ஓட்டு சரி போதான ஓட்டுனா ஜெய சந்திர ஜெய லோகேஷ் ஜே ஜெய ஜெய தெலுதேசம் ஜெய தெலுதம் ஜெய தெலுதேசம்